Welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం మనం శంషాబాద్ మండలం కొత్వాల్గూడలో ఉన్నాం. సర్వే నెంబర్ పద్నాలుగు ఏదైతే మాజీ మంత్రి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ నిర్మించినటువంటి ఈ ప్రాంతం, ఈ సర్వే నెంబర్. సో వెనకాల చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున osman sagar సంబంధించినటువంటి జంట జలాశయాలు హిమాయత్ సాగర్, osman sagar, దీనికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. చెరువుకు సంబంధించి పెద్ద ఎత్తున ఇవాళ ఏకంగా చూస్తే ఇప్పుడు ఇక్కడ కనుక డైరెక్ట్ చూస్తే పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించి తన తనయుడుగా ఉన్నటువంటి రితేష్ రెడ్డి, రినేష్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ పూర్తిగా ఇవాళ చెరువుకి ఆనుకొని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మరోవైపు patnam mahender reddy మాత్రం ఖచ్చితంగా ఈ భవన ఏదైతే కట్టాడో ఫామ్ హౌస్ ఇది ఖచ్చితంగా కూడా నిర్మాణాలన్నీ కూడా అన్ని పర్మిషన్లు పెద్ద ఎత్తున ఉన్నాయని గత రెండు రోజుల క్రితం ఆయన ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పినటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి గ్రౌండ్ రియాలిటీ మాత్రం కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. స్పష్టంగా చూసుకోవచ్చు, చెరువుకి ఆనుకొని ఎఫ్టీఎల్లోనే నిర్మించినటువంటి భవనం ఏకంగా కొండ మీద చెరువుకు ఆనుకొని, కానీ ఇది ఒక పట్టా ల్యాండ్గా చెప్తా ఉన్నారు. కానీ పట్టా ల్యాండ్ అయినప్పటికీ కూడా ఇది నిషేధిత జాబితాలో ఉంది. మరోవైపు ఇది అసైన్మెంట్ ల్యాండ్స్గా కూడా పెద్ద ఎత్తున దీని మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరోవైపు దీనికి సంబంధించి పర్యావరణవేత్తలుగా ఉన్నటువంటి, మరోవైపు లేక్ సంబంధించి లేక్ Congress అధ్యక్షురాలుగా ఉన్నటువంటి లుబ్నా సర్వత్ దాదాపుగా రెండు వేల ఇరవై రెండులోనే ఇదే అంశానికి సంబంధించి ఎన్జిటిలో కూడా కేసు ఫైల్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున ఏదైతే సర్వే నెంబర్లో పద్నాలుగులో చెరువును పూడ్చి మరీ కబ్జా చేసి ఆ కట్టారని ఆరోపణలు ఉన్నాయి. ఆ అంశాన్ని ఇవాళ ఎన్ఆర్ఎస్ఏకి సంబంధించినటువంటి ఏజెన్సీ శాటిలైట్ మ్యాప్ ద్వారా చూసుకోవచ్చు. దాంట్లో కూడా క్లియర్గా గూగుల్ ఎర్త్ చిత్రాల్లో కూడా చెరువు స్థలంలోనే భవనాలు నిర్మించారంటూ కూడా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు హిమాయత్ సాగర్కి సంబంధించినటువంటి మంచినీటి రిజర్వాయర్ ఫుల్ ట్యాంక్ లెవెల్ అయినటువంటి నిషేధిత జోన్లో కూడా ఈ కొత్వాల్గూడ గ్రామం సంబంధించినటువంటి సర్వే నెంబర్ పద్నాలుగులో ఎటువంటి ప్రహారీ గోడలు కానీ, రోడ్లు కానీ, భవనాలు కానీ ఉండకూడదు. కానీ ఇట్లాంటి నిషేధిత జాబితాలో మరీ ముఖ్యంగా ప్రొహిబిటెడ్ ల్యాండ్స్, మరోవైపు ఈ సర్వే నెంబర్లన్నీ కూడా అసైన్మెంట్ ల్యాండ్స్ అని చెప్తారు. మరి అట్లాంటి సందర్భాల్లో ఈ అసైన్మెంట్ ల్యాండ్స్లో స్పష్టంగా ధరణి పోర్టల్లో కూడా రినీష్ రెడ్డి భూమిగా పెద్ద ఎత్తున పదమూడు ఎకరాల ముప్పై గుంటలు ఫోర్టీన్ ఏ ఫోర్టీన్ ఏఏ పేరుతో ఈ అసైన్ భూములన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి. అసైన్ భూములను గిఫ్ట్ రిజిస్ట్రేషన్లు విక్రయాలు సాగించారని పెద్ద ఎత్తున క్లైమేట్ Congress ప్రతినిధిగా ఉన్నటువంటి డాక్టర్ లుబ్నా సార్వత్ పెద్ద ఎత్తున పరిశోధనలో వెల్లడినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు పెద్ద ఎత్తున అంటే దాదాపుగా శాటిలైట్ చిత్రాలు కనుక మనం చూసుకుంటే రెండు వేల పన్నెండు పదహారు కానీ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ సంవత్సరాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఎస్ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సంబంధించిన ఏజెన్సీ చిత్రాలు స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ కబ్జాలు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు చెరువులోకి చొచ్చుకొచ్చినటువంటి భవనాలు నిర్మించారని కూడా అధికారులకు ఇప్పటికే సమాచారం ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో హైడ్రా ఇప్పటికే తెలంగాణలో దూకుడు మీద ఉన్నటువంటి నేపథ్యంలో మరోవైపు రాజకీయంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది, Congress పార్టీ నాయకులది కూడా ఇవాళ పెద్ద ఎత్తున చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి. అంటే విలాసాల కోసం ప్రకృతిని ఖచ్చితంగా చెరబట్టారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే నా భవనాలు కనుక ఖచ్చితంగా బఫర్ జోన్ లో కానీ ఎటువంటి నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి అంటూ కూడా మంత్రి మాజీ మంత్రిగా ఉన్నటువంటి patnam mahender reddy చెప్పినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా హైడ్రా దీని మీద దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. స్పష్టంగా దీని మీద లోతులకు వెళ్ళి దీంట్లో ఖచ్చితంగా నిబంధనలు కనుక అతిక్రమించారు అని కనుక ప్రభుత్వ అధికారులు ఇప్పటికే గుర్తించాల్సినటువంటి అవసరం కూడా. ఎందుకంటే ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ ప్రొహిబిటెడ్ జోన్ లో ఉంది, మరోవైపు త్రిబుల్ వన్ జీవో పరిధిలో ఉంది, మరోవైపు పెద్ద ఎత్తున ఈ హిమాయత్ సాగర్ సంబంధించినటువంటి జంట జలాశయాలకు సంబంధించి రిజర్వాయర్ కి ఆనుకునే చెరువులోనే ఏకంగా చెరువుకు ఆనుకొని, అంటే ఒక రకంగా చెప్పాలంటే విలాసవంతమైనటువంటి ఈ భవంతి ఏకంగా గోవా బీచ్ కు తలపించేలాగా ఒక చెరువుకు ఆనుకొని కనీసం ప్రహరీ గోడలు కానీ లోపలికి కాంపౌండ్ వాల్ కానీ లేదంటే కనుక సిమెంట్ రోడ్లు సీసీ రోడ్లు కూడా నిర్మి నిర్మించడం నిషిద్ధం. కానీ ఇవాళ నిషేధిత నిషేధిత జోన్లో ఉన్నటువంటి ఈ భవనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఖచ్చితంగా ధరణి పోర్టల్లో కూడా మనం ఈ సర్వే నెంబర్లు కనుక చూస్తే కొత్తవాల్ మండలంలో ఖచ్చితంగా survey number fourteen A fourteen A A ఉన్నటువంటి ఈ భూములు ఖచ్చితంగా అసైన్డ్ భూములుగా స్పష్టంగా ఉంది. మరోవైపు ప్రభుత్వ ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ లో అసైన్మెంట్స్ భూములుగా ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున అసైన్ భూముల్లో పదమూడు ఎకరాలు మాజీ మంత్రి అట్లాగే Congress పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి patnam mahender reddy కుమారుడుగా patnam rineesh Reddy పేరు మీద ధరణిలో కూడా ఇది ఎన్రోల్ అయినట్టు తెలుస్తుంది. మరోవైపు ఖచ్చితంగా ఒక ఎకరం మాత్రం రామ్ రామ్లీ భార్య జి కాంతమ్మ పేరు ధరణి పోర్టల్ నమోదైంది. అంటే గతంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదనే అంశం తెర మీదకి వస్తుంది. రెండు వేల ఇరవై రెండులోనే ఆమె ఏకంగా దీని దీని ఇదే భవనం సంబంధించి ఈ చెరువుని ప్రొటెక్ట్ చేసే దిశగా ఆమె గత కొంతకాలంగా లేక్ ఫౌండేషన్ సంబంధించి పెద్ద ఎత్తున చెరువుల పరిరక్షణ ధ్యేయంగా ఆమె పెద్ద ఎత్తున దీని మీద ఎన్జిటి కూడా ఫైల్ చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా తన జంట జలాశయాలకు సంబంధించినటువంటి ఫుల్ ట్యాంక్ లెవెన్ కానీ బఫర్ జోన్ లో కానీ ఆక్రమణల పైన ఫిర్యాదు చేసిన అప్పట్లో కూడా అధికారులు ప్రభుత్వ ప్రభుత్వం పెద్దలు ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఇప్పటికే లుబ్నా సార్ చెప్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా కూడా ఆక్రమణలో ఉన్నటువంటి వాటిని తొలగించాలని కూడా డిమాండ్ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఎందుకంటే హిమాయత్ సాగర్ కానీ osman sagar కానీ తాగునీటి అవసరాల కోసం గత ప్రభుత్వం దృష్టి సారించకుండా కేవలం కబ్జాదారులుగా అడ్డాలుగా ఇవన్నీ కూడా మారినటువంటి పరిస్థితి. మరోవైపు జంట జలాశయాల పరిధిలో పెద్ద ఎత్తున నిషేధిత జోన్ లో ఉన్నటువంటి భవనాలను కూడా ఖచ్చితంగా తొలగించాలని కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది. పెద్ద ఎత్తున నిషేధిత జాబితాలోనే స్పష్టంగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసుకోవచ్చు మనం భవనం చెరువులోనే ఏకంగా ఉన్నటువంటి పరిస్థితి, ఎఫ్టీఎల్ కాదు బఫర్ జోన్ కాదు అంటున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే ఒక రకంగా ఒక పెద్ద ఎత్తున సినిమా షూటింగ్ తీయాలి తీసేంత ఒక చెరువు లాగా కనిపిస్తుంది. ఒక మంచి పర్యావరణం, ఇట్లాంటి పర్యావరణాన్ని కూడా కొంత ప్రకృతి చెర అంటే ప్రకృతికి చెదబట్టి ప్రకృతికి చెరబట్టి పెద్ద ఎత్తున చెరువులోనే ఏకంగా నిర్మించినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇదే అంశాన్ని మనం గూగుల్ మ్యాప్ మ్యాప్ లో కూడా స్పష్టంగా తెలుస్తుంది. సో వాస్తవానికి సినిమా లొకేషన్ తలపించేలా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ జంట జలాశయాలకు సంబంధించినటువంటి ఆ రిజర్వాయరు, మరోవైపు పెద్ద ఎత్తున osman sagar, అట్లాగే హిమాయత్ సాగర్, ఈ సాగర్కి ఆనుకునే ఉన్నటువంటి భవనం మాజీ మంత్రి patnam mahender reddyకి సంబంధించినటువంటి ఒక ఫామ్ హౌస్ స్పష్టంగా చెరువులోనే కట్టినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన మాత్రం ఇది ఒక పద్నాలుగు ఎకరాల ల్యాండ్, దీంట్లో ఎటువంటి సంబంధించి నిషేధంగా ఏం చేయట్లేదు, మేమంతా కూడా రూల్స్ ప్రకారం చేస్తున్నాం, మరోవైపు కల్టివేషన్ చేస్తున్నాం అంటూ కూడా చెప్పారు. కానీ కల్టివేషన్ కూడా చేసుకోకూడదు, నిషేధిత జాబితాలో ఉంది అనేది కూడా కొంత ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున అంతా కూడా అసైన్మెంట్ ల్యాండ్స్ లోనే ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒకసారి చెరువులోనే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో భారీ ఎత్తున రెండు అంతస్తులకు సంబంధించినటువంటి ఒక ఫామ్ హౌస్ వాళ్ళ విలాసాల కోసం ప్రకృతిని పూర్తి స్థాయిలో విధ్వంసం చేశారని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతం నుంచి కూడా ఆ ప్రభుత్వ అధికారులు ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ హైడ్రా పేరుతో పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం, ఖచ్చితంగా హైడ్రా దీని మీద దృష్టి సారించాలని అందరూ కోరుతున్నారు. మరోవైపు స్పష్టంగా కూడా ఇది ఖచ్చితంగా కూడా కూల్చేయండి అని తనే చెప్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇది నిబంధనలకు విరుద్ధంగా స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంటే మరి ఇంకా ఎందుకు హైడ్రా ఉపేక్షిస్తుంది? మరి సొంత సోదరుడుగా ఉన్నటువంటి సీఎం సొంత సోదరుడు రేవంత్ రెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి తిరుపతి రెడ్డి భవనానికి కూడా నోటీసులు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వ అధికారులు ఎందుకు పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించినటువంటి భవనానికి ఇంకా ఇరిగేషన్ అధికారులు ఇంకా నోటీసులు ఎందుకు లేదు? మరి భవనం ఇరిగేషన్ అధికారులకు కానీ లేకుంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కనిపించట్లేదా అనే ఒక ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. చూసుకోవచ్చు, హిమాయత్ సాగర్ కి ఆనుకునే చెరువులోనే ఉన్నటువంటి భవనం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒకసారి వ్యూ చూసుకోవచ్చు, చెరువు ఎంత ప్రశాంతంగా సస్యశ్యామలంగా పూర్తి స్థాయిలో కలుషితం లేకుండా పూర్తిగా యథేచ్ఛగా ఉంటే, ఒకవైపు చెరువు బెడ్ కనుక చూసుకుంటే ఒకసారి అక్కడ చూసుకోవచ్చు భవనాలు లాంగ్ వ్యూ మీకు చూపిస్తున్నాం, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాము. చూసుకోవచ్చు ఆ చెట్టు అంత మంచిగా ఉన్నటువంటి ఈ సాగర్ జలాశయాన్ని, హిమాయత్ సాగర్ ని పెద్ద ఎత్తున కాంక్రీట్ జంగల్ లాగా పెద్ద పెద్ద భారీ భవంతులు ఆ పక్క ఈ పక్క టవర్స్ మొత్తం పెద్ద ఎత్తున హైరైజ్ టవర్స్ చుట్టూతా ఉన్నాయి. మరోవైపు అవంతా కొంత దూరంగా కనిపిస్తున్నాయేమో కానీ త్రిబుల్ వన్ జీవో పరిధిలోనే ఉన్నాయి అవన్నీ కూడా. మరి వాటికి పర్మిషన్ ఎట్లా వచ్చినాయో ఈ ప్రభుత్వ అధికారులు చెప్పాలి. కానీ ఇక్కడ మాత్రం స్పష్టంగా మహేందర్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే భవనం ఫామ్ హౌస్ ఉందో అది స్పష్టంగా చెరువులో ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఒకసారి. పద్నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి ఈ ల్యాండ్ అని చెప్పాడు ఆయన. మరోవైపు స్పష్టంగా ఇక్కడ చూసుకుంటే రాళ్ళు పెద్ద ఎత్తున ప్రకృతి నిలయంగా ఉన్నటువంటి ఈ సాగర్ జలాశయానికి సంబంధించి హిమాయత్ సాగర్కి ఆనుకునే చెరువులోనే ఉన్నటువంటి ఈ భవనాన్ని ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు గుర్తించాలి. మరోవైపు ఎన్జీటీలో రెండు వేల రెండు ఇరవై రెండు నుంచి కూడా కేసు నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు అసైన్ ల్యాండ్స్ ఏదైతే అసైన్ ల్యాండ్స్ ధరణి పోర్టల్లో ఫోర్టీన్ ఏ ఫోర్టీన్ ఏఏ పేరుతో ఏ విధంగా వాళ్ళ తనయుడుగా ఉన్నటువంటి రినేష్ రెడ్డి పేరు మీదకి ఎట్లా బదలాయింపు జరిగిందో కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది patnam mahender reddy. ఏం బాబా ఇప్పుడు ఇక్కడ మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ ఉంది కదా, అది ఎప్పుడు కట్టి నువ్వు ఊరు అంటున్నావు కదా,
ఊళ్ళో పద్ పద్నాలుగు అదే
పద్నాలుగు ఏళ్ళు చిన్నప్పటి నుంచి నువ్వు ఉంటున్నావు కదా, అది ఎప్పుడు కట్టిరు అది?
అదే చిన్న చిన్న అంటే పద్ పద్నాలుగు దాటొచ్చు అనుకుంటా.
అంతేనా? ఇప్పుడు అది ఏమైనా కబ్జా అయిందా అది?
కబ్జా అయింది కానీ కొత్త మొత్తం చెరువు చుట్టూ తెచ్చుకుంది, చెరువు చుట్టూ తెచ్చుకుంది.
చెరువు చుట్టూ అటు ఇటు అటు ఇటు వేసిండ లోపలికి. ఎన్ని ఎకరాలు ఉంటుంది కాక అది?
అది మొత్తం పద్నాలుగు ఎకరాలు, పద్నాలుగు గుట్ల నాలుగు మూడు ఎకరాలేమో ఇంకో ఏరాయనకున్నది.
ఏదో నాకున్నది అది ఇచ్చిపెట్టిండు. ఇక పద్నాలుగు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు హిసాబ్కి వచ్చినది.
కానీ ఇప్పుడు అది నిషేధిత జాబితాలో ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ పట్టా ల్యాండ్ కాదంటారు, అసైన్మెంట్ ల్యాండ్ అంట కదా అది.
ఇక అసైన్మెంట్ ఇక పట్టదు, ఇక అసైన్మెంట్ పట్టదు.
ఇప్పుడు ఎప్పుడైనా వస్తుంటాడా? నువ్వు చూసినా ఎప్పుడైనా వచ్చేది అయినా?
వస్తే పోతాడు. నేను నేను కూడా రెండు మూడు నెలలు ఉన్నాను ఉండే కానీ రాలేరు.
నువ్వేం చేస్తుంటావు ఇక్కడ?
ఏ బాణకాలు ఉంటుంది అప్పుడున్నా, ఇప్పుడు లేవు.
ఉంటావా? ఇప్పుడు ఏం చేస్తావు మరి?
పిల్లలు చెర్లకు చెర్లకు
చెర్లకు దేనికి చేపలు పడతావా?
చేపలు
మరి ఇప్పుడు అది ఆయనే చెప్తుండు అది F T full tank level buffer zone ఉంటే చెరువులో ఉంటే కూల్ చేయండి అంటుండు. మరి అది ఎట్లా పరిస్థితి మరి?
చిల్లర ఉండాలి అనుకుంటా అక్కడ కొనకు
ఉన్నదా? మరి చెరువులో ఉంటే మరి ఏంది అసలు కట్టకూడదు అంటగా, ఈ చుట్టుముట్టు అసలు కట్టనే కట్టకూడదు, ఎట్లా కట్టిండు మరి?
ఏమో అప్పుడు కట్టిండు, ఎట్ట కట్టి బండకు ఇటు బండి ఉండదు మీద మొత్తం పడుతుంది రాగి మొత్తం తుళ్ళు వేసి కట్టాడు.
బండ ఉండేనా? రాయి. మరి ఇప్పుడు దాన్ని కూలగొడితే ఏం పరిస్థితి?
ఏం పరిస్థితి,
నువ్వేమంటావు, కూలగొట్టాలా ఉంచాలనా?
కూల కొడితేనే మనకు సందొక్కుతుంది, లేకపోతే ఈయన ఆయన అందరు ఈయన ఈయన సగం సగం నింపిండు.
సగం సేపు నేర్పిండా? దేనికి కడుతుండే ఇక్కడ ఈయన?
ఇంటి కడుతుందో ఏమో అమ్ముకున్నట్టుందో. అక్కడ దాకా ఉండే ఫస్ట్ ఆటికెళ్ళి ఈ ఆ దాకా మూల దాకా చేసిండు మొత్తం.
మొత్తం నేర్పేసిండు. ఇక ఒకరిని చూసి ఒకరు మొత్తం చెరువుని కబ్జా పెడుతున్నారు. సో ఈ ఫామ్ హౌస్ అయితే మాత్రం ప్రస్తుతం గేటుకు తాళాలు వేసినటువంటి పరిస్థితి, కేవలం ఎవరూ లేనటువంటి నేపథ్యం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడో వీకెండ్స్ లోనో విలాసాల కోసం వచ్చి వాళ్ళు ఇక్కడ సేద తీరుతున్నట్టు స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ ఎంత సేద తీరాలంటే కూడా ఇట్లాంటి ప్రకృతిని చెరబట్టి ప్రకృతికి విధ్వంసం చేసి ప్రకృతిని పూర్తి స్థాయిలో ధ్వంసం చేసే విధంగా ఇవాళ చెరువులోనే ఏకంగా డైరెక్ట్ గా ఫామ్ హౌస్ కట్టారు అంటే స్పష్టంగా గత పదేళ్ల బీఆర్ఎస్ పాలన ఖచ్చితంగా ఇవాళ కంటికి అద్దం పట్టేలా కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా ఇది నిలువెత్తు సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. అంటే ఆ అధికారులు కానీ లేదంటే కనుక గత బీఆర్ఎస్ పాలనలో జరిగినటువంటి అరాచకాలకి ఇది ఖచ్చితంగా నిలువెత్తు సాక్ష్యంగా స్పష్టంగా చెప్పాలంటే చెరువుకు ఆనుకొని చెరువులోనే వాస్తవానికి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లేదంటున్నారు. కానీ నీళ్లు కనుక అధికంగా వస్తే ఎఫ్టీఎల్ దాటి ముందుకు వస్తే ఖచ్చితంగా ఇది చెరువులోనే కనిపిస్తుంది. ఒకవేళ ఎఫ్టీఎల్ కాదని మహేందర్ రెడ్డి వాదించినా స్పష్టంగా బఫర్ జోన్ లెవెల్లో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ముప్పై మీటర్ల మేర బఫర్ జోన్ ఉంటే మరి ఆ ముప్పై మీటర్లు ఇది లేదా అనేది స్పష్టంగా చూస్తే కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా హైడ్రా దీని మీద యాక్షన్ ఇనిషియేట్ చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వ్యక్తమవుతుంది. మరి సీఎం సొంత సోదరుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సోదరుడు తన తిరుపతి రెడ్డి మీద నోటీసులు ఇచ్చి హైడ్రా అట్లాగే మున్సిపల్ అధికారులు మరోవైపు ఉక్కుపాదం మోపుతున్నటువంటి నేపథ్యంలో మరి మహేందర్ రెడ్డికి ఏమన్నా ఎక్స్క్యూజ్ ఏమన్నా ఉందా అనే ఒక అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఖచ్చితంగా ఇది క్షుణ్ణంగా తనిఖీ చేసి క్షుణ్ణంగా దీని మీద సర్వే చేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి కొత్తవాళ్ళు కూడా ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ నాయక్తో రాజేష్, కొత్వాల్గూడ నుంచి.